హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చి యాడ్ ఈరోజు మనం మిర్చి యాడ్ ధరలు చూసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సెంపులో యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది వీడియో అయితే ఎన్ని వరకు అయితే చూడండి ఎన్ని వరకు చూసినట్లయితే రిటైల్ అయితే అర్థమవుతాయి అదే అలాగే యాజ్ అయితే మార్కెట్ అయితే కొనసాగుతుంది మార్కెట్ ఎక్కువగా ఏమీ సేల్స్ అయితే జరగట్లేదు కొంచెం పర్లేదని అయితే చెప్పుకోవచ్చు కొద్దిగా మూమెంట్ అయితే కనబడుతుంది సేల్స్ పరంగా నిన్న ఈ రోజు అయితే కొద్దిగా మూమెంట్ అయితే కనబడింది పర్లేదని సేల్స్ అయితే చెప్పుకోవచ్చు అలాగే అయితే పెరిగే అవకాశం ఉందా అని అయితే చాలా మంది అడుగుతున్నారు రేట్లు అయితే పెరిగే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి రేట్లు అయితే పెరక్కపోవచ్చు లేదా స్టడీ మార్కెట్ అయితే కొనసాగుతుంది ప్రస్తుతానికైతే అలాగే మార్కెట్ అయితే పెరిగే అవకాశాలుంటే కొంచెం ఏదన్నా ఒక ఆరు పర్సెంట్ కూడా అయితే లేదు అని చెప్పుకోవచ్చు మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే స్టడీగానే జరుగుతుంది మార్కెట్ ఒకవేళ పెరిగితే పెరగచ్చు అనేది అయితే ఎవరు చెప్పలేరు చాలా వరకు అయితే పెరకపోవచ్చు అండి మ్యాక్సిమం ఇదే రేట్లు కొనసాగే అవకాశాలు అయితే మార్కెట్లో కనబడుతున్నాయి అలాగే మన ఇక ఈరోజు తేజ మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేల ఏడు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు ఏసీ డీడీకి చూసుకున్నట్టయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల వరకు అయితే జరిగింది మార్కెట్ డీడీ డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు ఏసీ సింగ్ అంట క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు అలాగే పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది సింగ్ అంట క్వాలిటీ కొన్ని లాట్లు వచ్చేసి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఎక్కడో ఒక్కొక్క చోట జరిగింది అన్ని చోట్లయితే జరగలేదు కొన్ని కొన్ని చోట్లయితే చూసాము అలాగే ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ త్రీ ఫోర్ వన్ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఏసీ కుబేర క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు అలాగే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది డీలక్స్ క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే డీలక్స్లో అయితే మార్కెట్లో కనపడైతే నెంబర్ ఫైవ్ ఏసీ స్పార్క్లు షార్క్లు వచ్చేసండి పదమూడు వేల నుంచి ప పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ షార్క్లో సన్నం టైపు తేజ క్వాలిటీ వచ్చేసి టైప్ వచ్చేసి కలరు కలర్స్ ఉండే కలరుండి మాత్రం పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు మార్కెట్ అయితే జరిగింది ఏసీ ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాటరీ క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఇంకా అలాగే త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది సూపర్ టెన్ స్లో అనే చెప్పుకోవచ్చు డీలెక్స్ క్వాలిటీ పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది అలాగే సోప్ పట్టను కూడా ఇంచుమించు అంతే జరిగింది పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు స్లోగానే మార్కెట్ అయితే జరిగింది మార్కెట్ అంత స్పీడ్గా అయితే ఏం లేదు మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్లోగానే మార్కెట్ అయితే జరిగింది ఏసీ టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది టూ జీరో ఫోర్ త్రీ డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు వేశారండి కొన్ని కొన్ని చోట్ల పద్నాలుగు వేలు కూడా వేశారు అలాగే సీట్ బిఎఫ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పోయిన సంవత్సరం ఏసీలో ఈ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు అయితే మార్కెట్ అయితే జరిగింది అలాగే తాలు విషయానికి వస్తే ఏసీ సీడ్ ఫటికీ వచ్చేసండి సీడ్ ఫటికి ఐదు వేల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ తేజ ఫటికీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు పది పదివేలు రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది క్వాలిటీలు అయితే బాగానే ఉంది కొంచెం సేల్స్ పరంగా అయితే కొంచెం ఏదో అలాగే మార్కెట్ అయితే జరుగుతుంది మార్కెట్ అయితే అంత డిమాండ్ అయితే ఏం లేదు సాఫీగా మాములు నార్మల్గా మార్కెట్ అయితే జరిగిపోతుంది ఎక్కువగా మార్కెట్లో కొనేవాళ్ళు కూడా ఎక్కువగా రావట్లేదు పెద్దగా ఇది మార్కెట్లో జరుగుతుంది డైలీ జరుగుతుంది మార్కెట్ అయితే పెరిగే అవకాశాలు అయితే కనబడటం లేదు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఓకే ఫ్రెండ్స్